ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, రెగ్యులర్ చేయాలి ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే. అమ్మా, డైరెక్ట్గా ఓకే. రెగ్యులర్ చేయాలి ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, రెగ్యులర్ చేయాలి ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, రెగ్యులర్ చేయాలి ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే.
ఘంటసాల, ఘంటసాల.
ఒక ఉద్యమ గీతం, ఒక ఎస్ఎస్ఏ ఉద్యమం. ఈ ఉద్యమం ఒక ఎంఆర్సి గదులలో ఒక గర్జించిన సింహం లెక్క ఉంది. ఈ ఉద్యమం ఒక KGBV క్యాంపస్ లో ఉద్భవించినట్టుగా ఉంది, ఉదయించిన సూర్యుని వలె. ఒక బలపం బట్టి పాఠశాలలో దిద్దిన వేసిన చిత్రం వలె ఉన్నది ఈ యొక్క ఎస్ఎస్ఏ ఉద్యమం. ఆహా, ఓహో, ఓహో, ఆహా, ఓహో, ఓహో. KGBV క్యాంపస్లో ఏ ముందుండాలి అట్లే. నీ గొంతు గట్టిగా వస్తుంది తమ్మి. రా నువ్వు రా, నాకేమో రా, ఇక్కడ రా. KGBV క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం, KGBV క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం, త్యాగాల ఉద్యమం, త్యాగాల ఉద్యమం, త్యాగాల ఉద్యమం, త్యాగాల ఉద్యమం. ఎంఆర్సి గదులల్లో, ఆహా, ఓ, ఆహా, ఎంఆర్సి గదులల్లో గర్జించిన సింహమా, ఎంఆర్సి గదులల్లో గర్జించిన సింహమా, ఎంఆర్సి గదులల్లో, ఆహా, ఎంఆర్సి గదులల్లో గర్జించిన సింహమా,
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
బలపంతో బోర్డు మీద చిత్రించిన ఉద్యమం,
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
బల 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 బల, హా, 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 హా. KGBV, ఆహా, KGBV కూడా, KGBV, ఆహా, KGBV క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం,
ఎస్ఎస్ఏ ఉద్యమం,
KGBV క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
కాలుతున్న కాలుతున్న కడుపులతో, అరే కాలుతున్న కడుపులతో చేస్తున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
కాలుతున్న కడుపులతో చేస్తున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
ఆకలికే కళ్ళల్లో రగులుతున్న ఉద్యమం.
ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
కాలుతున్న ఆహా కాలుతున్న ఆహా ఆకలికే కళ్ళతో రగులుతున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
పసిపిల్లల అరుపులతో సాగుతున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
పసిపిల్లల అరుపులతో సాగుతున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
KGBV, ఆహా KGBV, ఓహో KGBV క్యాంపస్ లో రగులుతున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
KGBV క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం, ఉదయించిన ఉద్యమం. ఆ పసిపిల్లల అరుపులతో సాగుతున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
ఆర్థిక సంఘర్షణతో, అరే ఆర్థిక సంఘర్షణతో సాగుతున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం. ఎస్ఎస్ఏ ఉద్యమం.
అప్పుల బాధలతో సాగుతూ
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
అప్పుల బాధలతో సాగుతున్న
ఎస్ఎస్ఏ ఉద్యమం,
కూడుగుడ్డ, ఆహా కూడుగుడ్డ నీడ కోసం నిలిచిన ఓ ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
ఈ ఉద్యమం ఎస్ఎస్ఏ ఉద్యమం. ఏ ఉద్యమం ఇది? అరే ఎంఆర్సీ గదులలో గర్జించిన ఉద్యమం ఇది. ఉద్యమ పాట ఇది. రగులుతున్న గుండె ఇది. కాలుతున్న కడుపు ఇది. అరే KGBV క్యాంపస్ లో, ఆ KGBV క్యాంపస్ లో, ఆ KGBV క్యాంపస్ లో సాగుతున్న ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
రగులుతున్న ఉద్యమం, మండిన ఈ ఉద్యమం, మండుతున్న ఉద్యమం. పసిపిల్లల అరుపులతో, ఆ పసిపిల్లల అరుపులతో సాగుతున్న ఉద్యమం
ఉద్యమం
కింద పడితే అక్క నలిగిపోతుంది. ఇది ఏ ఉద్యమం? ఎందుకు ఈ ఉద్యమం సాగుతుంది? నీ పొట్ట కాలి, నీ కడుపు కాలిన ఉద్యమం ఇది. ఆకలి కేకలతో రగులుతున్న ఉద్యమం ఇది, కన్నీటి ఉద్యమం. ఈ కన్నీటి ఉద్యమంలో ఏం చేస్తున్నారు? ఆ భాస్కరన్న ఎవరు? భాస్కరన్న, వీరన్న, జానన్నల పోరాటమే. భాస్కరన్న, ఆ భాస్కరన్న, ఆ భాస్కరన్న, వీరన్న, జానన్నల పోరాటమే. ఆ వీరస్వామి, నువ్వు డప్పపోద్దు. ఆ వీరస్వామి, ఆ రాజశ్రీ, వీరస్వామి, రాజశ్రీ సాల్కూల పాటయే.
కాలుతున్న కడుపులతో చేస్తున్న ఉద్యమం,
సుమలత, సుమలతక్క, ఆ జ్యోతక్క, సుమలతక్క, ఆ జ్యోతక్క, ఆ మున్నీల ముచ్చటే.
కాలుతున్న కడుపులతో చేస్తున్న ఉద్యమం,
ఉద్యమం ఎస్ఎస్ఏ ఉద్యమం ఎస్ఎస్ఏ
ఆ సుమలతక్క, జ్యోతక్క, మున్నీల ముచ్చటే.
కేకలతో రగులుతున్న ఉద్యమం,
ఎవరు ముచ్చట పెట్టుకుంటున్నారు? ఎవరు ముచ్చట పెట్టుకుంటున్నారు? వాళ్ళు ముచ్చట పెట్టుకుంటున్నారు.
పిల్లల అరుపులతో సాగుతున్న ఉద్యమం,
ఏమనంటే, అక్క నాకు కొత్త చీర లేకపోయినా, పండుగ వచ్చింది పిల్లలకు పప్పలు లేకపోయినా, అక్క చెల్లె చెల్లె నా ఇప్పుడు సంక్రాంతికి ఫీజు మొత్తం క్లియర్ చేయమని అంటున్నారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు.
సాగుతున్న ఉద్యమం.
ఏమని మాట్లాడుకుంటున్నారు? ఏమని పాట పాడుతున్నారంటే, ఆ వీరస్వామి, ఆ వీరస్వామి, వీరస్వామి రాజశ్రీ సాల్పూల పాటయే.
KGBV క్యాంపస్ లో రగులుతున్న ఉద్యమం, క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం, ఉదయించిన ఉద్యమం, ఆ పసిపిల్లల అరుపులతో సాగుతున్న ఉద్యమం,
ఆ వీరస్వామి రాజశ్రీ సాల్పూల పాటయే. సుమలతక్క, ఆ సరస్వతక్క, కొత్త లేడే సుమలతక్క, ఆ సరస్వతక్క, ఈ జ్యోతక్క, ఆ మున్నీల ముచ్చటే.
ఆర్థిక సంఘర్షణతో సాగుతున్న ఉద్యమం,
ఆ ఎస్ఎస్ఏ ఉద్యమం. బల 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 బల. KGBV, నువ్వు కంటిన్యూ చేయాల్సిందే.
సాగుతున్న ఉద్యమం,
నువ్వు KGBV, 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 ఈ KGBV క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం.
కోడిగుడ్డ మీద కోసం
ఎంఆర్సి గదులల్లో, ఎంఆర్సి గదులల్లో గర్జించిన సింహము. రెగ్యులరైజ్ అయ్యేదాకా వీడని ఈ ఉద్యమం
ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం,
రెగ్యులరైజ్ అయ్యేదాకా వీడని ఈ ఉద్యమం,
ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
పే స్కేలు వచ్చేదాకా వదలని ఈ ఉద్యమం,
సాగుతున్న కలుపు ఇది.
ఆ పే స్కేలు వచ్చేదాకా వదలని ఈ ఉద్యమం,
ఉద్యమం, ఎస్ఎస్ఏ
ఆ చావోరేవో తేల్చేదాకా పట్టు వీడని ఉద్యమం,
ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
చావరేవో ఆహా ఆ చావరేవో టెంట్ కిందనే జరగాలి, చావైన రేవైన ఈ టెంట్ కిందనే జరగాలి.
మండుతున్న పిల్లల అరుపులతో, పసిపిల్లల అరుపులతో సాగుతున్న ఉద్యమం.
మా అక్కలు అన్నలు తమ్ముళ్ళందరూ కూడా రెడీ అయ్యి రావాలి. పండగ పూట సావేందన్నా అని చెప్పేసి మీరు అంటున్నారు. కాదు చెల్లె, జీవితం రావాలంటే జీవనం మరణం కావాలి. విత్తనం చావంది చెట్టు పుట్టుకు రాదు, మొలక ఎత్తదు.
ఈ కందిటి ఉద్యమంలో ఏం చేస్తున్నారు?
కాబట్టి చనిపోయి బతకాలి చెల్లె. మన బతుకు కోసం, మన జీవితం కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం చచ్చిపోయి బతకాలి చెల్లె అని అంటే మా చెల్లె ఉంటదంటే మా అన్న బావ ఊరుకుంటాడు.
ఆ భాస్కరన్న ఎవరు? భాస్కరన్న, వీరన్న, జానన్నల పోరాటం.
ఆమె బావ ఊరుకున్నా లేకున్నా దెబ్బలైనా పడి ఈ టెంట్ కిందకి రావాలి చెల్లె. అవును కదా? ఈ ఉద్యమం అలాంటిది.
ఆ వీరస్వామి ఆ వీరస్వామి, ఆ రాజశ్రీ, వీరస్వామి రాజశ్రీ సాల్కూల పాటయే.
ఈ ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఈ ఉద్యమము సూర్యుని వలె వెలిగిస్తుంది. ఈ ఉద్యమము ప్రభుత్వాన్ని కదిలించింది. ఈ ఉద్యమము రేవంత్ అన్నను మాట్లాడించింది. అందుకనే ఈ గర్జించిన పాట పాడుతున్నాం. ఏ గర్జించిన పాట పాడుతున్నాం?
సుమలతక్క, ఆ జ్యోతక్క, సుమలతక్క, ఆ జ్యోతక్క, ఆ మున్నయ్య ముచ్చటే.
ఇగో కేజీబీవి, ఈ కేజీబీవి, ఆ కేజీబీవి. ఓహో, వంట పాడేటోళ్ళకు స్థలం అని తీసేది, ఎందుకంటే సరిగ్గా వంట పాడట్లేదు.
ఆ సుమలతక్క, జ్యోతక్క, మున్నీళ్ళ ముచ్చటే.
ఆ కేజీబీవి, ఆ కేజీబీవి, ఆ కేజీబీవి క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం,
ఎవరు ముచ్చట పెట్టుకుంటున్నారు? ఎవరు ముచ్చట పెట్టుకుంటున్నారు? వాళ్ళు ముచ్చట పెట్టుకుంటున్నారు.
త్యాగాల ఉద్యమం, త్యాగాల
ఏమనంటే, అక్క నాకు కొత్త చీర లేకపోయానే, పండగ వచ్చింది పిల్లలకు పప్పలు లేకపోయానే, అక్క చెల్లె చెల్లె నా
ఎంఆర్సి గదులల్లో, ఆ డిఈఓ గదులల్లో చెలరేగిన ఉద్యమం,
ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం,
సంక్రాంతికి ఫీజు మొత్తం క్లియర్ చేయమని అంటున్నారే అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు.
డిఈఓ గదులల్లో చెలరేగిన ఉద్యమం,
ఏమని మాట్లాడుకుంటున్నారు? ఏమని పాట పాడుతున్నారంటే, ఆ వీరస్వామి, ఆ వీరస్వామి,
ఆ కేజీబీవి అక్కలకు అండగా నిలిచిన ఉద్యమం,
ఉద్యమం, ఎస్ఎస్ఏ
వీరస్వామి రాజశ్రీ సాల్కోల పాటయే.
ఆ కేజీబీవి, ఆ కేజీబీవి, ఆ కేజీబీవి, ఆ కేజీబీవి, ఆ కేజీబీవి క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం.
వీరస్వామి రాజశ్రీ
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఉద్యమం,
సుమలతక్క, ఆ సరస్వతక్క, కొత్త లేడండి.
ఎస్ఎస్ఏ ఉద్యమం,
సుమలతక్క, ఆ సరస్వతక్క, ఆ బోర్డు మీద, ఆ బోర్డు మీద, ఆ బోర్డు మీద చిత్రించిన, బోర్డు మీద చిత్రించిన బలపం ఒక ఉద్యమం,
సుమలతక్క, ఆ సరస్వతక్క, ఈ జ్యోతక్క, ఆ
ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ
ఉద్యమం, త్యాగాల ఉద్యమం, ఆ త్యాగాల ఉద్యమం,
ఆ ఎస్ఎస్ఏ ఉద్యమం, ఆ ఎస్ఎస్ఏ
ఉద్యమం, ఆ త్యాగాల ఉద్యమం, ఆ హెచ్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం, ఆ త్యాగాల ఉద్యమం, త్యాగాల ఉద్యమం. భాస్కరన్న, ఆహా భాస్కరన్న, ఆహా భాస్కరన్న, వీరన్న జానన్నల పోరాటమే. ఆ వీరస్వామి, ఆహా వీరస్వామి, ఆ వీరస్వామి, ఆ రవెన్న, ఆహా రవెన్న, ఆ వీరస్వామి, ఆ రవెన్న, ఈ రాజశ్రీ, ఆ సాకుల పాటయే
ఉద్యమం ఎస్ఎస్ఏ ఉద్యమం ఎస్ఎస్ఏ.
ఆ సరస్వతక్క, ఆ జ్యోతక్క, ఆ సుమలతక్క, ఆ సరస్వతక్క, ఆ జ్యోతక్క, ఆ ఇంకెవరు, ఇంకెవరు, ఆ
అక్క చెల్లెలు అందరూ.
అక్కల చెల్లెళ్ళు అందరూ ఓకే. మా అక్కల చెల్లెళ్ళంతా చేయగలిపిన ఉద్యమం, ఆ చేయగలిపిన ఉద్యమం, ఈ చేయగలిపిన ఉద్యమం, ఈ చేయగలిపిన ఉద్యమం, ఆ చెయ్యి గలిపిన ఉద్యమం, ఆ త్యాగాల ఉద్యమం, ఆ త్యాగాల ఉద్యమం. ఈ ఎంఆర్సి గదులల్లో, అరే ఎంఆర్సి గదులల్లో, ఆ ఎంఆర్సి గదులల్లో గర్జించిన సింహమే
ఉద్యమం ఎస్ఎస్ఏ.
ఆ పసిపిల్లల అరుపులతో సాగుతున్న ఉద్యమం. అక్క చప్పట్లు కూడా రాదు. ఓ అయ్యే గిట్ల గిట్లనేనా? కలెక్టరేట్కి వినపడాలి, అక్కడ ఇలా క్యాబినెట్కి వినపడాలి, క్యాబినెట్కి వినపడాలి మన ముచ్చట, మన చప్పట్లంతా కూడా.
ఇది విని క్యాబీ ఏ క్యాబే అనేటట్టు ఉండొద్దు మరి.
ఏ క్యా హై అనేటట్టు ఉండాలి.
క్యా హై అనేటట్టు ఉండాలి.
కాబట్టి కాలు దువ్వి కాలు దువ్వి కాలు దువ్వి కాలు దువ్వి, ఆహా కాలు దువ్వి కాలు కాలు దువ్వి కదం, ఆ కాలు దువ్వి కదం తొక్కి నడుస్తున్న ఉద్యమం ఎస్ఎస్ వీరన్న మాటలతో చెలరేగిన ఉద్యమం. ఎస్ఓలా త్యాగాలు, ఆహా ఎస్ఓలా త్యాగాలు, ఆ ఎస్ఓలా త్యాగాలతో నిండిన నడిపిన ఉద్యమం ఎస్ఎస్ఏ. ఆ సిఆర్పి, ఆ ఎంఐఎస్, ఆ పిటిఐ, ఆ మెసెంజర్ చేయి చేయి కలిపిన ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం ఎస్ఎస్ఏ ఉద్యమం
నాన్ టీచింగ్ వాళ్ళు చేసేటటువంటి ఉద్యమం.
ఉద్యమం ఎస్ఎస్ఏ
సంచి ఆహా సంచి సంక నేసుకొని టెంట్ కిందికొస్తే జేబుల డబ్బులు లేకున్నా, ఆ జేబుల డబ్బులు లేకున్నా కాలినడకతో నడిచి వచ్చిన ఉద్యమం.
ఉద్యమం ఎస్ఎస్ఏ.
నీవిచ్చిన బస్ పాస్తో వచ్చే కూర్చుంటిమే.
ఉద్యమం ఎస్ఎస్ఏ ఉద్యమం.
ఫ్రీ బస్తో ఎక్కి నడిచి టెంట్ కిందికి వస్తుమే.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ.
అరే త్యాగాల ఉద్యమం. ఏ పెంచు, జోష్ పెంచు, జోష్ పెంచాలి. ఏ, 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 ఏ. ఆ ఎంఆర్సి గదులల్లో, ఈ KGBV క్యాంపస్ లో, ఈ KGBV క్యాంపస్ లో నడుము కట్టిన ఉద్యమం ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం. KGBV క్యాంపస్ లో కొట్టండి, కొట్టండి, ఏ చప్పట్లు కొట్టండి, పాడండి, జోష్ పెంచండి. ఆ KGBV క్యాంపస్ లో, KGBV క్యాంపస్ లో ఉదయించిన కిరణమా.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
ఆ ఎంఆర్సి గదులలో దంచి కొట్టిన ఉద్యమం.
ఎస్ఎస్ఏ ఉద్యమం, ఎస్ఎస్ఏ ఉద్యమం.
నువ్వు చేస్తున్న సమ్మెతో తమ్ముడా, నువ్వు చేస్తున్న సమ్మెతో కంప్యూటర్ మూగబాయే, కంప్యూటరు చెవులు ఇనరావాయే, కళ్ళు చూడలేకపోయే, మొత్తం విద్యా వ్యవస్థ కుప్పకూలిపోయే. ఏం చేశారు? దీన్ని కూడా చప్పట్లు కొట్టరా. కుప్పకూలిపోయిందా లేదా? ఆ లేటుగునైనా నడిచి వస్తున్న అక్కలకు స్వాగతం. ఎస్ఎస్ఏ, ఆ ఎస్ఎస్ఏ ఉద్యమం, నడవలేక నడవలేక నడిచి వచ్చిన ఉద్యమం. కాలు దువ్వి నడుస్తున్న గొప్ప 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 ఉద్యమం అంతా ఏమైందా? ఇవాళ చెమటలు పట్టి ఈ రూపంలో బయటికి వెళ్తుంది. కాబట్టి మిత్రులారా, మిత్రులారా, మనమందరం కూడా వెనక పోదాం హాయిగా. ఆ? శుభవార్తలు విందామా? కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా మనకు శుభవార్త వస్తుంది. ఎస్ఎస్ఏ ఉద్యమం ఈ రకంగా వేగు చుక్క వలె పయనిస్తుంది, సూర్యుని వలె తేజరిల్లుతుంది. అందుకనే ఇగో ఇంత కళకళగా మహబూబాబాద్ జిల్లా, జిల్లా, జిల్లా మొత్తం కూడా ఉర్రూతలూగుతుంది ఉద్యమ స్ఫూర్తితో.
ఓకే అన్న, thank you.
అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ ఉద్యమాన్ని ఇలాగనే కొనసాగించాలి. ఈ ఆట పాటలతో, మాటలతో ప్రభుత్వాన్ని మన దగ్గరికి తెచ్చుకోవాలి.
Please like, share, subscribe our channel.